డిసెంబర్ 21వ తారీఖున ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించాలంటూ భారతదేశంతో సహా మరికొన్ని దేశాలు తీర్మానం తీసుకొచ్చాయి. దీనికి ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపి ప్రతి సంవత్సరం డిసెంబర్ 21వ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా నిర్ణయించింది. ఇలాగే 10 సంవత్సరాల క్రితం అంటే 2014లో యోగాపై భారతదేశం చేసిన ప్రతిపాదనల మేరకు జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపింది. జూన్ 21న యోగా డే కింద, డిసెంబర్ 21ని మెడిటేషన్ డే కింద ఈ రెండు రోజుల్లోనూ నిర్ణయించడానికి ఈ రోజులకి కలిగినటువంటి ప్రత్యేకతలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. అలాగనే సైంటిస్టులందరూ కూడా ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంతగా ఈ డిసెంబర్ 21వ తారీఖుని పగలు కాలం చాలా తక్కువగాను రాత్రి కాలం చాలా ఎక్కువగాను ఉంటుంది అని చెప్తున్నారు. దానికి భూమి యొక్క రొటేషను, అలాగనే భూమి సూర్యుడి చుట్టూ తిరిగేటటువంటి రెవల్యూషను, ఈ రెండు కారణమవుతాయని కూడా చెప్తున్నారు. అవన్నీ ఏమిటో తెలుసుకుందాం. అలాగనే ధ్యానం ఎందుకు చేయాలి, ప్రపంచమంతా కూడా ధ్యానం చేయమని ఎందుకు చెప్తున్నారు, ఈ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నమస్తే, నేను మీ CHAGANTI Rajeswari, Happy Seeds of Spirituality. ప్రపంచంలోని ధ్యానులందరికీ, ధ్యానులు కాబోతున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. ఐక్యరాజ్య సమితి డిసెంబర్ 21వ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా నిర్ణయించిందని మనకందరికీ తెలుసు. ఈ శుభపరిణామం మనందరికీ ఎంతో సంతోషం కలుగజేస్తుంది. వసుదైక కుటుంబం అనే సూత్రాన్ని బలంగా నమ్మేటటువంటి మన భారతదేశం ప్రపంచ శ్రేయస్సు కోసం, మానవాళి అందరూ ప్రశాంతంగా జీవించటం కోసం యోగా, ధ్యానం వంటివి అవసరమని బలంగా విశ్వసిస్తూ వీటిని విశ్వవ్యాప్తంగా చేసేందుకు ఎంతో కృషి చేస్తుంది. ఈ కృషి ఫలితంగానే 10 సంవత్సరాల క్రితం 2014లో జూన్ 21వ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకునేందుకు ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపింది.
ఇప్పుడు 2024లో డిసెంబరు 21వ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఆమోదం తెలిపింది. సమగ్ర శ్రేయస్సు, అంతర్గత పరివర్తన కోసం ఒకరోజు ప్రతి సంవత్సరం డిసెంబర్ 21వ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకునేందుకు నిర్ణయించడం అయింది. ఇప్పుడు మనం యోగా డేని జూన్ 21ని ఎందుకు చేసుకుంటున్నాము, మెడిటేషన్ డేని డిసెంబర్ 21ని ఎందుకు జరుపుకుంటున్నాము, ఆ రోజుల యొక్క ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందాం. నేను కొంచెం జాగ్రఫీ సైన్స్ లెసన్స్ చెప్తున్నానని బోర్ ఫీల్ అవ్వకండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం కొద్దిగా చెప్తున్నాను అంతే. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు కదా. అంటే రెండు రకాల మోషన్స్ ఉంటాయన్నమాట. ఒకటి స్పిన్నింగ్ ఆన్ ఇట్స్ యాక్సిస్, అంటే తన చుట్టూ తాను తిరుగుతూ బొంగరంలా తిరుగుతూ ఉంటుందన్నమాట. దీన్నే రొటేషన్ అని కూడా అంటాం. దానివల్ల 24 అవర్స్ అంటే గంటలు రాత్రి పగలు ఏర్పడతాయి. ఇంకా రెండో రకమైనటువంటి మోషన్ని యాన్యువల్ మోషను లేదా రివల్యూషన్ అంటాం. మనం అంటే భూమి సూర్యుడి చుట్టూ పరిక్రమిస్తూ ఉంటుందన్నమాట. ఈ రెండు ప్లేన్స్ వేరువేరు. దాని మూలాన్ని ఏమవుతుందంటే డే అండ్ నైట్ డ్యూరేషన్స్లో తేడాలు వస్తూ ఉంటుందన్నమాట. ఒకటి స్పిన్నింగ్ ప్లేను, రెండోది స్వింగ్ ప్లేను అన్నమాట. కానీ ఇవి రెండు ప్లేన్స్ కూడా రెండు ప్లేసుల్లో రెండు డేట్స్లో అన్నమాట సంవత్సరంలో 2 సార్లు మీట్ అవుతాయి. ఆ రెండు రోజులు డే అండ్ నైట్ ఈక్వల్గా ఉంటాయి. పొద్దున్న పగలు రాత్రి కూడా సమానంగా ఉంటాయి అన్నమాట. వీటిని ఈక్వినాక్స్ అంటారు. అది ఒకటి స్ప్రింగ్ ఈక్వినాక్స్ మరియు ఆటమ్ ఈక్వినాక్స్ అంటారనమాట. అవి ఒకటి 21 మార్చి, రెండోది 22 సెప్టెంబరు వస్తాయి. ఈ రెండు రోజులు రాత్రి పగలు సమానంగా ఉంటాయన్నమాట. మనకి అంటే ఇండియా అనుకోండి, ఇది నార్థన్ హెమిస్ఫియర్లో ఉంది. 21 మార్చి నుంచి 22 సెప్టెంబర్ వరకు పగలు సమయం ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. అంటే తక్కువ, మరీ వేరియేషన్ తక్కువగా, కొంచెం కొంచెం తక్కువగా ఉంటుంది. అది 22 సెప్టెంబర్ నుంచి అప్పటి నుంచి ఏమవుతుందంటే పగలు సమయం తగ్గుతూ వస్తుంది, రాత్రి సమయం పెరుగుతూ వస్తుందన్నమాట. ఈ తగ్గుతూ తగ్గుతూ వచ్చినది ఎక్కువగా మనకి మ్యాగ్నిఫైయింగ్గా ఎక్కువ డిఫరెన్స్ ఎప్పుడు కనిపిస్తుంది అంటే 21 డిసెంబర్కి షార్టెస్ట్ డే during the year time ఉంటుంది. Longest night during the year ఉంటుందన్నమాట. ఆ టైం నైట్ ఆ సంవత్సరంలో అతి తక్కువ డే టైము, అతి పెద్ద నైట్ టైము ఉంటుందన్నమాట. దీన్ని వింటర్ సోలస్టీస్ అంటారనమాట. సోలస్టీస్ అంటే మనం ఆయనం అంటాం కదా, దక్షిణాయనం ఉత్తరాయణం అంటాం కదా, అలాగనే దానికి సోలస్టీస్ అంటారనమాట వాళ్ళు. ఇది సమ్మరు సోలస్టీస్ ఏమో జూన్ 21 రోజున లాంగెస్ట్ డేగా ఉంటుంది, షార్టెస్ట్ నైట్గా ఉంటుంది అన్నమాట జూన్ 21 రోజుని. ఇప్పుడు మన డిసెంబరు 21న ఏంటంటే లాంగెస్ట్ నైట్ షార్టెస్ట్ డే ఉంటుందన్నమాట. ఈ రెండు వైస్ వర్సాగా ఉంటాయి. అలాగనే ఇది మన నార్దర్న్ హెమిస్ఫియర్లో మనకి ఇలా ఉన్నప్పుడు the southern హెమిస్ఫియర్లో ఉన్న వాళ్ళకి ఆ కంట్రీస్, వేరే కంట్రీస్ వాళ్ళకి ఏమవుతుందంటే వైస్ వర్సాగా ఉంటుందన్నమాట. మనకి ఆపోజిట్గా ఉంటుందన్నమాట. మన నార్దర్న్ హెమిస్ఫియర్లో ఉన్నాం కాబట్టి మనకి ఆపోజిట్గా day and night duration southern హెమిస్ఫియర్లో ఉన్న కంట్రీస్ వాళ్ళకి ఉంటుందన్నమాట. మనం వీటిని ఏమంటామంటే ఉత్తరాయణ కాలం, దక్షిణాయన కాలంగా మనం చెప్పుకుంటాం. మీరు 10 నిమిషాలు నేను చెప్తున్నాను మినిమం పీరియడ్, అది అలవాటు చేసుకోండి ప్రతిరోజు. ఇంతవరకు మనం సైంటిఫిక్గా ఈ రోజులకున్న ప్రత్యేకతల్ని, వాటి యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీటికి స్పిరిచువల్ వాల్యూస్ ఏమున్నాయి, స్పిరిచువల్ సైన్స్ పరంగా ఈ రోజుల యొక్క ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. మనము ఎవ్రీ ఇయర్ జూన్ 21 రోజుని అంతర్జాతీయ యోగా డే జరుపుకుంటున్నాం. గత 10 ఏళ్ళగా చాలా గ్రాండ్గా చాలా సెలబ్రేషన్స్ తోటి చేసుకుంటున్నాం. ఆ సమయం కరెక్ట్గా దక్షిణాయన కాలం మొదలయ్యే సమయం. దక్షిణాయన కాలం అనేది మనకి స్పిరిచువల్గా ఎటువంటి రిజల్ట్ని ఇస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. దక్షిణాయన కాలం స్టార్ట్ అవగానే మనకి మొట్టమొదటిగా వచ్చేది తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి నాడు యోగాచార్యుడైన శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళే సమయంతో మొదలవుతుందన్నమాట. ఆయన యోగ నిద్రలోకి వెళ్తారు, అంటే యోగాలోకి ఒక యోగంలోకి వెళ్తారనమాట. ఆ యోగంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు తోటి ఆ కాలం మొదలవుతుందన్నమాట. ఆ తర్వాత గురు పూర్ణిమ వస్తుంది. గురువుల్ని సేవించుకుంటూ, గురు బోధలు వింటూ, మనం జ్ఞానాన్ని పెంచుకుంటూ జ్ఞాన సాధనలో జ్ఞాన సాధన, స్వాధ్యాయనాలు, ఇంకా అందరితోటి చక్కగా బోధలు వినడము, మనం మనకి తెలిసినవి ఇతరులకి చెప్పడము, ఇలాగా మనం ఆ సాధనా మార్గంలో మనం ఉంటామన్నమాట. ఏది దక్షిణాయన కాలం అంతా. ఇంకక్కడి నుంచి మనకి అన్ని పండగలే కూడా, చాలా ఎన్ని పండగలు అంటే అసలు అంతులేనన్ని పండగలన్నీ దక్షిణాయనంలోనే వస్తాయి. ఎంతో చక్కటి కాలమైనటువంటి కార్తీక మాసం కూడా అప్పుడే వస్తుంది. ఇలాగా ఆధ్యాత్మిక అనుభూతుల్ని పొందుతూ ప్రతిరోజు ఒక కొత్త ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతూ ఉండేటటువంటి కాలం అన్నమాట అది. ఇది మొత్తం ఈ దక్షిణాయన కాలం అంతా కూడా అలాగే జరుగుతుందన్నమాట. మనం ఎప్పుడైతే ఈ 21st రోజు నుంచి మనం యోగా డే జరుపుకుంటున్నామో ఆ కాలం అంతా అలాంటి అనుభూతులతోటి ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ తోటి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం కొత్తగా ఈ సంవత్సరం నుంచి మనం ఈ December 21 రోజుని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిక్లేర్ చేసుకున్నాము. దాన్ని మనం ఈ రోజు నుంచి అమలు చేస్తున్నాం. అమలు చేద్దామని సంకల్పించుకొని చాలా ఉత్సాహంగా చాలామంది చాలా గురువులు ఎంతో చక్కగా దీన్ని నిర్వహిస్తున్నారు కూడా. అటువంటి ఈ రోజుని ఇది ఉత్తరాయణ పుణ్యకాలానికి ప్రారంభపు రోజులు. అక్కడ నేను దక్షిణాయనాన్ని సాధనా కాలం కింద, జ్ఞాన సముపార్జనా కాలం కింద చెప్పాను. ఇక్కడ ఇది పుణ్యకాలం అంటున్నాను నేను, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభపు రోజులు అని. అంటే ఆల్రెడీ ఇది ఈ రోజులే ఒక పుణ్యప్రదమైనటువంటి రోజులు అన్నమాట. ఇప్పుడు దీనికి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ఎలా ప్రారంభమవుతుంది అంటే వైకుంఠ ఏకాదశితోటి మనకి వైకుంఠ ఏకాదశి ప్రారంభ సూచకంగా వస్తుంది. అక్కడ ఎలా అయితే మనకి దక్షిణాయన కాలంలో తొలి ఏకాదశి వచ్చి ఆయన యోగ నిద్రలోకి వెళ్ళారు శ్రీమన్నారాయణులు, ఇప్పుడు ఇక్కడ వైకుంఠ ఏకాదశి వచ్చి ఆయన వైకుంఠ ద్వారాలు తెరుస్తారు, మోక్ష ద్వారాలు తెరుస్తారనమాట. తెరిచి ఈ జ్ఞానులందరినీ స్వాదరంగా ఆహ్వానించుకుంటూ ఉంటారనమాట. ఈ వైకుంఠ ద్వారాలు మోక్ష ద్వారాలు తెరుచుకునేటటువంటి రోజులు. ఈ 6 నెలలు మనం నేర్చుకున్న జ్ఞానాన్ని దాన్ని ఇప్పుడు నుంచి మనము ధ్యాన సాధనతో మనలో స్థిరం చేసుకోవాలి. దాన్ని ఏది ఆ జ్ఞానాన్ని ధ్యానంతో సాధనతో మనం ఆ జ్ఞానాన్ని మనలో స్థిరం చేసుకొని ఆ ద్వారాల ద్వారా హయ్యర్ డైమెన్షన్స్లోకి ప్రయాణించటమే ఈ ధ్యానం యొక్క లక్షణం. ఇప్పుడు ఈ ధ్యానాన్ని మనం ఉధృతంగా చేస్తూ ఈ కాలమంతా కూడా మళ్ళీ మనకి ఎప్పుడైతే యోగా డే వస్తుందో ఆ రోజు వరకు 6 months వరకు మనము ఈ తెరిచి ఉన్న ద్వారాల్లోకి మోక్ష మార్గాల్లోకి ప్రయాణించటానికి వీలుగా మనం ఎంత వీలైతే అంత మనం ధ్యాన సాధన చేస్తూ ఉండడమే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మనం చేయాల్సింది. అంతేకాకుండా ప్రపంచమంతా కూడా ఒక్క మన దగ్గర ధ్యాన సాధన చేయడము, మోక్ష ద్వారాలు తెరవడము ఇది ఒక్కటే కాదు, ప్రపంచమంతా కూడా నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉంటారు. కొత్త సంవత్సరానికి కొత్త ప్రణాళికలతో, కొత్త సంబరాలతో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఉంటుంది ప్రపంచం అంతా కూడా. అలాగనే సంబరాలతో క్రిస్మస్ పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. ప్రేయర్స్లో క్రిస్ట్ కాన్షియస్నెస్ తోటి ఏకం అవుతూ ఉంటారు. ఎలా అయితే మనము వైకుంఠ ద్వారాలు తీస్తే మన నారాయణుడి యొక్క కాన్షియస్నెస్ తోటి మనం ఎలా మమేకమవుతున్నామో, అలాగనే ఈ క్రిస్మస్ పండుగ రోజుల్లో వాళ్ళు ప్రేయర్స్ తోటి మిగతా ప్రపంచమంతా కూడా చాలా దేశాలు, చాలా కంట్రీస్, అన్ని చోట్ల కొత్త సంవత్సరానికి ఆహ్వానం, అన్ని చోట్ల దైవంతో అనుసంధానం అవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అన్ని చోట్ల ఆ ఆనందమే కనిపిస్తూ ఉంటుంది. అది అనుభవిస్తే ఆనందం కనిపిస్తూ ఉంటుంది. దాన్ని తీసుకొని ఏదైనా సరే ఆనందమైన దుఃఖమైన ఏదైనా మనం తీసుకుంటే మన లోపలికి వస్తుంది, మనం తీసుకోకపోతే ఏది రాదు. కాబట్టి ఆనందానుభూతుల్ని మనం పొందినప్పుడు అవి మనలో చక్కగా మనకి చక్కటి సృజనాత్మకతని, చక్కటి ధ్యానశక్తిని, ఎనర్జీని నింపుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఎలాగూ ధ్యానం గురించి తెలిసిన వాళ్ళు, ధ్యాన సాధనలో ఉన్నవాళ్ళు ఎలాగో వాళ్ళ సాధనని చక్కగా కొనసాగించి దివ్య అనుభూతుల్ని పొందుతారని, పొందాలని నేను ఈ ధ్యాన మెడిటేషన్ డే రోజుని వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఇంతవరకు ధ్యానం చెయ్యని వాళ్ళు ఉంటారు కదా, ధ్యానం అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళు ధ్యాన సాధన వల్ల కలిగే వాళ్ళు కూడా, ఎందుకంటే ప్రపంచమంతా మీడియాలోనే ఉంది కాబట్టి సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం లేని సబ్జెక్ట్ అయినా ఏదో తిప్పుతున్నప్పుడు కనిపిస్తూనే ఉంటాయి, ఎవరి ద్వారానో ఎక్కడి ద్వారానో చెవుల్లో పడుతూనే ఉంటాయి. కాబట్టి ధ్యానం గురించి తెలియకుండా అయితే ఎవరు ఉండరు, సాధన చేయకపోవచ్చు కానీ. అయితే ధ్యాన సాధన వల్ల కలిగే భౌతికమైన ఉపయోగాలు కోకల్లలుగా ఉన్నాయి. అవి అందరికీ అన్నీ తెలుసు. అది ప్రతి ఒక్కళ్ళకి ఈ భౌతికంగా కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, తలనొప్పులు తగ్గుతాయి, తర్వాత ఏమో ఏదో ఈ మళ్ళీ మేనిఫెస్టేషన్స్ ఏవి కావాలంటే అవి జరుగుతాయి. ఇలాంటివన్నీ చాలా విషయాలు అందరికీ తెలుసు. కానీ నిత్యము, సత్యము, నిర్మలము అయిన ఆనందం, పరమానందం, బ్రహ్మానందం ఏదైతే ఉందో దాన్ని పొందటమే ధ్యాన సాధన లక్ష్యం అనేది మాత్రం అందరికీ తెలియకపోవచ్చు. ఎందుకంటే అది సాధనలోనూ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అనుభవించినప్పుడు మాత్రమే తెలిసే విషయం కాబట్టి అది అందరికీ తెలియకపోవచ్చు కొత్త వాళ్ళకి. మీకు మనందరికీ తెలుసు, చిన్న ఆనందం పొందాలంటే బోల్డంత కష్టపడాలి. ఒక చిన్నపాటి ఆనందాన్ని తెచ్చుకోవాలంటే చాలా చాలా కష్టపడాలి. కొంచెం సంపాదించాలంటే కొండంత చదువుకోవాలి. వాడు 3 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి స్కూల్లో చదువుకోవడం మొదలు పెడితే 30 ఏళ్ళు వస్తే కానీ వాడికి సంపాదన రాదు, అంత చదువుకోవాలి. కొంచెం ప్రశాంతత కావాలి అంటే బోల్డంత ప్రయాసపడాలి. ఇవన్నీ మనకి అనుభవంలో తెలిసినవే, అనుభవించినవే కూడా. కానీ ఏమీ చేయకుండా కళ్ళు మూసుకుని కూర్చుని, అలా కళ్ళు మూసుకుని కూర్చుంటే ఈ విశ్వమే మన ముందు ఉంటుంది అనేది మాత్రం మనకి తెలియదు. ఏం చేయక్కర్లేదు, ఏమీ చెయ్యకపోవడమే ధ్యానం చేయడం. ఆ ఏమీ చెయ్యకుండా కూర్చుంటే విశ్వం అంతా మన దగ్గర ఉంటుంది, ప్రపంచం కాదు, మొత్తం విశ్వమే ఉంటుంది. అదే ధ్యానం. ఆ ధ్యానం ఆ 10 నిమిషాలు హాయిగా కళ్ళు మూసుకొని కూర్చోండి. మీకు ఎవ్వరూ ఏమీ చెప్పక్కర్లేదు ధ్యానం గురించి. మీరు కళ్ళు మూసుకొని 10 నిమిషాలు కూర్చోండి చాలు. ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీ శ్వాసని గమనించండి. అది దాన్ని గమనించడానికి మీకు ఏ పెట్టుబడి అవసరం లేదు, మీరు కూర్చునేందుకు ఏమీ కష్టపడక్కర్లేదు, దానికోసం మీరు ఏ ప్రయాస పడక్కర్లేదు. అలా కూర్చుని శ్వాసని గమనిస్తూ ఉండండి ఒక 10 నిమిషాలే, కేవలం గమనించండి చాలు, అంతే.
అంతే ధ్యానం. ధ్యానం అంటే ఇంత చెప్తున్నారు, ప్రపంచమంతా ధ్యానానికి ఒక రోజును కేటాయించారు, తర్వాత ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పెట్టారు, ఇది ఎంత బరువుగా ఉంటుందో, ఎంత కష్టంగా ఉంటుందో అని అనుకోకండి. అసలు కష్టం లేకుండా చేసేదే ధ్యానం, కష్టపడకుండా చేసేదే ధ్యానం. ఈ 10 నిమిషాల మీ ధ్యానం మీ శరీరానికి, మీ మనసుకి, మీ పరిసరాలకి కూడా ఒక మంచి ఎనర్జీని, చక్కటి ప్రశాంతతని ఇస్తుంది. మీరు చేసేది ఏమీ లేదు, కూర్చోవడం, కళ్ళు మూసుకోవడం, శ్వాసను గమనించడం, ఇంతే. ఈ కొంచెం పనికి మీ అంత లాభం వస్తుంది. కాబట్టి ఈరోజు మొదలు పెట్టండి. ఒక 10 నిమిషాలు కూర్చోండి, కళ్ళు మూసుకోండి. ఆ తర్వాత మీకేమనిపించిందో ఒకసారి మీలో మీరే అనుకోండి, తెలుసుకోండి. ఒక గంట నిద్రపోయి లేచినట్టుగా ఉంది ఈ 10 నిమిషాలు కూర్చున్నందుకు, ఇంత ఫ్రెష్ అయిపోయాను నేను అనేటువంటి ఫీలింగ్ తప్పకుండా మీకు వస్తుంది. కాబట్టి ఈ ధ్యాన అంతర్జాతీయ కాదు, ప్రపంచ ధ్యానం రోజుని, ధ్యాన దినోత్సవం రోజుని మనందరం అసలు ఇంతవరకు ధ్యానం చేస్తున్న వాళ్ళందరూ ఈ రోజంతా ధ్యానం చేయండి. ఒక రోజుని ధ్యానాన్ని కేటాయించేయండి. ధ్యానం చేయకుండా, ధ్యానం గురించి తెలియకుండా, అసలు ధ్యానం అంటే ఏమిటో తెలియని వాళ్ళు కూడా ఒక్క 10 నిమిషాలు కళ్ళు మూసుకొని చేతులు ఇలా పెట్టుకోండి, లేదు ఇలా పెట్టుకోండి, మీ ఇష్టం ఎలా అయినా పెట్టుకోండి. కుర్చీలో కూర్చోండి, కింద కూర్చోండి, కాళ్ళు ఫోల్డ్ చేసుకుని కూర్చోండి, లేదా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి. కొంచెం వెన్ను మాత్రం నిటారుగా పెట్టుకోండి, అంతే. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని శ్వాస మీద ఎందుకు పెట్టమంటున్నాము అంటే, మామూలుగా మనం 10 నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చుంటే బోలెడన్ని ఆలోచనలు వస్తాయి. వాటిని అరికట్టడానికి శ్వాస అనేది ఒక మార్గం. అందువల్ల కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి చక్కగా కూర్చుని అలా 10 నిమిషాలు కూర్చోండి.
క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. All the best. అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ధ్యానులందరికీ
అందరూ చక్కగా ధ్యానం చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరూ ఈరోజు ధ్యానం చేసుకొని ఈ రోజుని.